హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. ప్రతి ఒక్కరికి తెలుసు ఉప్మా, కానీ చేయడం కూడా అందరికీ తెలుసు. పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలి అనేది హండ్రెడ్ పర్సెంట్ టిప్స్ తోటి ఇవాళ చేయబోతున్నాను. సో మార్నింగ్ టిఫిన్ లేకైనా ఈవినింగ్ స్నాక్స్ లేకైనా ఉప్మా అనేది చాలా ఎక్కువగా తింటూ ఉంటారు ప్రతి ఒక్కరు. ఇంత పర్ఫెక్ట్ రెసిపీ అనేది ఏ విధంగా తయారు చేయాలో హండ్రెడ్ పర్సెంట్ కొలతలతోటి చేసి చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఒక three tablespoon oil, one onion, అలాగే వన్ టమాటో, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వీటన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలన్నమాట. సో వన్ గ్లాస్ తీసుకుంటున్నాను నేను గోధుమ రవ్వ ఉప్మాని. ఈ వన్ గ్లాస్ గోధుమ రవ్వ ఉప్మాకి త్రీ గ్లాసెస్ క్వాంటిటీ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్ కరెక్ట్ కొలతగా తీసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమం అంతా వేగిపోయిన తర్వాత ఆ గోధుమ రవ్వ కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఈవెన్గా కలిసేట్టు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఈ విధంగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిలో ఉండే గోధుమ రవ్వనంతా కూడా మరొక ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే కడాయి మళ్ళా అదే స్టవ్ మీద పెట్టేసుకొని one is one is to three అన్నాను కదా, కాబట్టి ఒకదానికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మనం మనం ఏ బౌల్ అయితే తీసుకుంటామో, ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీ తోటి వాటర్ అయితే అదే గ్లాస్తో వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో నీటిని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా తెల్లుతూ ఉండాలన్నమాట వాటర్. ఇలా తెల్లుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి ఈవెన్గా బాగా కలిసేట్టు కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని ఇలా మధ్య మధ్యలో ఉడుకుతున్నప్పుడు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఉండలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది upma recipe అనేది. సో మరొక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే ఎంతో perfect recipe upma. Tiffin tiffin లాగైనా సరే, స్నాక్స్ లాగైనా సరే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలామంది రవ్వని వేయించుకోరు. రవ్వని వేయించుకోకపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా వేయించుకొని బాక్స్లో గార్నిష్ చేసుకుంటూ ఒక ప్లేట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా ఎంతో టేస్టీ రెసిపీ రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడం కోసం మన ఛానల్ని అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. డిస్క్రిప్షన్లో దీనికి కావాల్సిన లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.